నేను మీకు. లోతున్నాడమ్మా, ఎగ్జాంపుల్ తీసుకోండి. లోతు తన ఆ, చే- మరి శిక్ష ఏం పడింది చెప్పండి పోనీ.
లోతుని సపోర్ట్ చేశారా? భలే చెప్తారు అందరూ.
శిక్ష ఏం పడింది?
మాట వస్తే ఫస్ట్ ఫస్ట్ది లోతు మీద వస్తుందండి అందరికి.
అడిగిన దానికి చెప్పమ్మా, శిక్ష ఏం పడింది? కూతుళ్ళతో కడుపు చేస్తే వాళ్ళకి శిక్ష ఏం పడింది? మళ్ళీ <clears throat>
వాళ్ళకి శిక్ష ఏం పడింది? ఎవరికి పడాలండి శిక్ష?
తప్పు వ్యభిచారం చేసిన వాడికి.
ఎవరు వ్యభిచారం చేసిన వాళ్ళకి.
ఆ
ఓకే, అయితే ఎవరు వ్యభిచారం చేశారు? కూతురు వ్యభిచారం చేశారు.
లోతు చేశాడమ్మా.
లోతు పడుకున్నాడు, నిద్రపోయాడు, ఆయన మత్తులో ఉన్నాడు.
<laughs> ఏమో జోకులండి. సరే నిద్రపోయాడు, మీ మాట అదంతా పెద్ద సైన్స్ టాపిక్లే కానీ వద్దులే కానీ నేను చెప్తాను. నిద్రపోయాడు, పొద్దున్నే లేచాడమ్మా. వాళ్ళిద్దరు కడుపేసుకుని ఆరు నెలలకు మూడు నెలలకు తిరుగుతా ఉంటే, వచ్చి మీ కడుపు చేసినోడు ఎవడని చెప్పి కాళ్ళు చేతులు ఎందుకు ఎరగొట్టలేదు? లోతు నీతిమంతుడైతే.
వాళ్ళు బైబిల్ వా వాళ్ళు వెళ్ళిపోయారండి అలాగని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారని కూడా ఉంటుంది బైబిల్లో.
ఎక్కడికి వెళ్ళారమ్మా? ఎక్కడికి ఎక్కడికి వెళ్ళలేదమ్మా. లోతు దగ్గరే ఉంటూ పిల్లల్ని కన్నారు చక్కగా. అమ్మోనీయులు మోయాబీలు పుట్టారు. ఎక్కడికి వెళ్ళలేదు, లోతు దగ్గరే ఉన్నారు. లోతు మళ్ళీ ఆ లోతుతోనే ఉన్నారు.
అవును, లోతు దగ్గరే ఉంది.
<coughs>
ఇప్పుడు ఆ సమయంలో తప్పు జరిగింది కాబట్టి దాని ద్వారానే గర్భం వస్తుంది.
మరి లోతు నీతిమంతుడు ఎలా అయ్యాడు? మరి లోతు వాళ్ళ కాళ్ళు ఎరగొట్టి వాళ్ళిద్దరిని చంపేస్తే ఏమే దొంగ మొండ.
నీతిమంతుడా?
ఆ లోతు నీతిమంతుడిని బైబిల్ చెప్పింది తెలీదా మీకు?
నీతిమంతుడా అని ఎక్కడుందండి?
ఉందమ్మా బైబిల్, లోతు నీతిమంతుడు అని ఉంది. ఒకసారి మీరు బై- అందుకే ఆ చెప్తాను చెప్తాను.
రిఫరెన్స్ చెప్తారా?
లోతు నీతిమంతుడని బైబిల్లో స్పష్టంగా చెప్పాడు దేవుడు. అందుకే అమ్మా బైబిల్ నాకు ఇప్పుడు ప్రస్తుతానికి నేను మీరు ఒక ఐదు నిమిషాలు ఎక్కడో ఉంటుంది, నేను చూసి చెప్తాను. లోతు నీతిమంతుడని బైబిలే చెప్పిందమ్మా, మేం చెప్పటం కాదు.
పంపించండి. అయితే అయితే ఇంకోటి ఏంటంటే నేను ఒకటి చెప్తున్నాను మీకు, ఒక కల్చర్ గురించి తెలుసో లేదో, వాళ్ళు కం ఏదో కంబోడియా అనుకుంటా ఏదో దేశం, వాళ్ళకి ఏంటంటే ఒక కల్చర్ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకి ఒక ఆడపిల్లలకంట ఒక వయసు వచ్చేసరికి వాళ్ళ కోసం ఒక గుడిసె కడతారంట.
ఉమ్,
మీరు విన్ చూసారో లేదో ఈ వీడియో.
ఆ, ఆ,
అయితే ఆ ఆడపిల్లలు ఒక ఏజ్ దగ్గర దగ్గర ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళకి ఒక గుడిసె కడతారంట.
ఉమ్, ఉమ్,
అయితే అందులోకి బ అబ్బాయిలు వెళ్తారు, ఆ కల్చర్ అలా అనమాట.
ఉమ్,
సో ఆ క ఆ అబ్బాయిలు అందులోకి వెళ్తారు. వెళ్ళి
ఉమ్.
వాళ్ళకి అంటే వాళ్ళకి ఎవరి గురించి అయితే మంచిగా అనిపిస్తుందో వాళ్ళతో సెటిల్ అయిపోతారు లాస్ట్కి లైఫ్లో అమ్మాయిలు.
ఆ, ఓకే. ఆ, అది అష్ట- వాళ్ళ ఇష్టం ఆచారం, మనకెందుకది, మనం ఏం చేస్తాం దానికి?
సరే, అయితే ఈ లోతు కుమార్తెలు ఎక్కడ ఆచారం వెళ్ళి ఎక్కడ లోతు కుమార్తెలు ఎక్కడ వాళ్ళండి?
అది దేవుడు చెప్పలేదు కదా. ఇప్పుడు అలాంటి ఆచారము దేవుడు చెప్తే తప్పమ్మా.
లోతు కుమార్తెలు ఎక్కడ వారు?
ఆ, సరే ఇప్పుడు మీరు ప- ఓ- ఓ- మీరు అడిగారు కదా రెఫరెన్స్ అమ్మ, మీరు రెఫరెన్స్ అడిగారు కదా.
సొదొమ గొమొర్రా వాళ్ళు. సొదొమ గొమొర్రా.
రెండో పేతురు ఆ, రెండో పేతురు రెండో అధ్యాయము ఏడో వచనం. దుర్మార్గుల కామ వికా వికా వికారయుక్తమైన నడవక చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. నీతిమంతుడగు లోతును, లోతు నీతిమంతుడని బైబిల్ చెప్పిందమ్మా.
చూసుకోండి, రెండో పేతురు రెండో అధ్యాయము ఏడో వచనం.
అదే సరే అండి, ఏమో నేను నాకు నేను అంతగా చూడలే కానీ.
నీతిమంతుడైతే అమ్మా, నీతిమంతుడైతే ఆ పిల్లలిద్దరిని గనక నరికి చంపేస్తే అప్పుడు లోతు నీతిమంతుడు. లేదు యెహోవా గనక ఆ లోతు కూతుళ్ళని చంపేస్తే అప్పుడు లోతు నీతిమంతుడు, యెహోవా నీతిమంతుడు అవుతాడు. వాళ్ళిద్దరిని చంపకుండా చక్కగా మోయాబీలను అమోనియలుగా వాళ్ళ తాత దగ్గరే పెరిగి అతని తాతని పిలవాలో తండ్రిని పిలవాలో తెలియక సతమవుతూ అవుతుంటే కనీసం యెహోవా వీళ్ళకు ఒక సలహా కూడా ఇవ్వలేదమ్మా. అది నేను బాధపడ్డాను అక్కడ. కనీసం యెహోవా సలహా చెప్పాలి కదా, ఒరే మీ తాత కాదురా తండ్రి అనే.
ఇప్పుడు కాదండి, లోతు కుమార్తెలు ఏ కల్చర్లో పెరిగారు?
ఆ,
ఒక రాంగ్ కల్చర్, రాంగ్ మైండ్ సెటప్తో వాళ్ళు పుట్టినప్పటి నుంచి పెరిగారు.
ఆ.
ఏది మంచి ఏది చెడు
అమ్మ లోతు నీతిమంతుడు కదా, నేను నేను చెప్తుంది అదే. సరే వాళ్ళు తప్పుడు వాళ్ళే, వాళ్ళిద్దరు తప్పుడు వాళ్ళే. మరి యెహోవా దేవుడు వాళ్ళిద్దరిని ఎందుకు చంపలేదు? ప్లస్ లోతు నిజంగా నీతిమంతుడని బైబిలే చెప్పింది. మరి లోతు నీతిమంతుడైతే వాళ్ళిద్దరు కూతుర్లు ఎందుకు చంపలేదు? ఏమే నా చేత తప్పు చేయించారు నాకు తెలియకుండా, దుర్మార్గురాలా ఎంత ఆ?
చంపడం ఏంటండి? ఇప్పుడు కూతుర్లు కూతుర్లు ఎలా తప్పు కూతుర్లుదా చంపడానికి?
ఆ. మరి తప్పెవరిది అక్కడ?
కూతుర్లకి కరెక్ట్గా చెప్పుకోలేదు కాబట్టి ఈయనదే తప్పు.
అమ్మ లోతు నీతిమంతుడని బైబిల్ స్టేట్మెంట్ ఇచ్చిందమ్మా. అతను జోలు రావడానికి వీల్లేదు, మీరు మీరు మాట్లాడాల్సింది కూతుళ్ళ గురించే మాట్లాడాలి. మరి కూతుళ్ళని యెహోవా దేవుడు ఎందుకు చంపలేదు, లోతు ఎందుకు చంపలేదు? ఇది నా ప్రశ్న. తప్పు చేసినప్పుడు దేవుడు ఎదురుకు తప్పు చేశారు వాళ్ళు.
ఏ ఒకసారి ఆ వచనం చదవండి.
ఇప్పుడు సొదొమ గొమొర్రా నగరాలు ఉన్నాయమ్మా, ఆ రెండింటిని యెహోవా కాల్చేశాడు తెలుసా మీకు? ఎందుకు కాల్చాడో తెలుసా?
వాళ్ళు తప్పు రాంగ్ ఉన్నది కదా వాళ్ళు. అది
మరి లోతుని ఎందుకు చంపలేదమ్మా? లోతు కూతుళ్ళు ఎందుకు చంపలేదు అంటే వీళ్ళు చేసింది రైట్ అనే కదా అర్థం దానికి. తప్పు చేసినప్పుడు నువ్వు మెలకుండా ఆ,
అసలు లో లోతుని లోతుని రక్షిద్దామనే ఇది లేదు వాళ్ళకి, ఆ జీసస్కి దేవుడికి లేదు. కానీ అబ్రహాము బాగా బతిమాలుకున్నాడు.
ఉంది కాదమ్మా, కాదమ్మా లోతుని
అబ్రహాం బతిమాలుకున్నాడు, ఒకటే బతిమాలాడు, పదికి పది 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 సార్లు.
ఆ, ఏమని లోతుని రక్షించమనా?
ఒక
ఎక్కడుందమ్మా వచ్చిన చూపించమ్మా, నేను కూడా చూస్తాను. లో అబ్రహం వచ్చేసి లోతు గురించి బ ఆ, ఆ.
అబ్రహాము అబ్రహాంకు ముందుగానే చెప్తాడు, ఇలాగ నేను సొదొమ గొమొర్రా.
సార్ లోతును బతిలాడాడమ్మా. మరి ఇప్పుడు లోతు కూతురు చేసింది తప్పు కాదంటారా యెహోవా దృష్టిలో?
తప్పేనండి, అసలు మనుషులందరూ చేసిన తప్పు కాబట్టే కదా ఆయన ప భూమి మీదకి వచ్చి ప్రాణాన్ని అప్పగించాడు.
కాదమ్మా, తప్పు అంటానికి మీకేం హక్కు ఉంది? బైబిల్ చెప్పాలి అది. బైబిల్ వాళ్ళిద్దరిని చంపితే తప్పు అన్నప్పుడు యెహోవా దృష్టిలో ఎక్కడుందో చెప్పండి. లోతు నీతి మంతుడని చూపించాను, వాళ్ళిద్దరు తప్పు చేశారు కాబట్టి వాళ్ళని యెహోవా దేవుడు చ ఆ,
ఒకటండి, బైబిల్ బైబిల్ కాన్సెప్ట్లో తప్పు చేసిన వాళ్ళందరినీ మీరు దాన్నే వ్యతిరేకిస్తారు.
ఆ,
ఏంటి అది తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి అని చెప్పేసి. దేవుడు ఏంటంటే బైబిల్లో బైబిల్ కాన్సెప్ట్లో ఏంటంటే తప్పు చేసిన వాళ్ళకి మళ్ళీ క్షమించే అవకాశం ఇస్తాడు.
ఉమ్, ఆ.
వాళ్ళు నిజంగా మారు మనసు కలిగి పశ్చాత్తాపడితే వాళ్ళకి మళ్ళీ క్షమించి అవకాశం ఇస్తుంది.
మరి బత్షెబ కాదమ్మా, దావీదుకు బెత్షెబాకి ఎందుకని క్షమాగుణం కలిగించలేదు మరి? వాళ్ళు పుట్టిన బిడ్డను చంపేశాడు. ఆ దావీదు భార్యను తీసుకెళ్లి వాళ్ళ పెద్ద కొడుకు అబ్షాలోము దగ్గర పడుకోబెట్టాడు. తెలుసా మీకు? అబ్షాలోము దగ్గర పడుకోబెట్టి ఇజ్రాయెల్ ప్రజలందరూ చూస్తుండగా పట్ట పగలే జయించాడు. పది మంది ఆడవాళ్ళు పడుకోబెట్టి ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని అబ్షాలోము గాడు సెక్స్ చేశాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చి చూశారు ఈయన సెక్స్ చేస్తుంటే. యెహోవా దేవుడు ఆయనకి వేసిన శిక్ష అది. దావీదు దావీదు పుట్టిన బిడ్డకి ఏడో రోజు చంపేస్తాడు. ఒకటి ఒక ఫస్ట్ శిక్ష. రెండో శిక్ష వచ్చేసి దావీదు భార్యలను తీసుకెళ్ళి ఆ దావీదు భార్యలు అంటే పినతల్లులను తీసుకెళ్లి కొడుకు దగ్గర పడుకోబెట్టాడు. పడుకోబెట్టి పట్ట పగల ఇజ్రాయెల్ ప్రజలందరినీ పిలిచి, ఒరే నేను సెక్స్ చేస్తున్నా చూడండి రా అని చెప్పాడు. మరి అక్కడ ఎందుకు శిక్ష వేశాడు? అక్కడ ఇక్కడ ఎందుకు శిక్ష వేయలేదు? పోనీ అది తీసేయమ్మా.
కొన్ని కల్పించిన
యూదా తామర అమ్మ ఇంకోటి, యూదా తామర రోడ్డు పక్కన సెక్స్ చేసుకున్నారు డబ్బులు ఇచ్చి. అప్పుడు యూదా అడుగుతాడు అనమా, అమ్మ యునమ్మ తామర.
వేషలాగా ఇది చేస్తున్నాము.
అప్పుడు యూదాకు మూడు వచ్చి అడుగుతాడు, ఒక అమ్మాయి ఎవరో ముసుగేసుకుని ఉంటే వెళ్ళి నువ్వు వస్తావా నాతోటి వస్తే నువ్వు నాకేం ఇస్తావు అని అడుగుద్ది. మరి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు పుట్టిన వంశం నుంచి ఏసయ్య వచ్చాడు, మన ఏసయ్య. మరి వీళ్ళిద్దరు వ్యభిచారం రోడ్డు పక్కన వ్యభిచారం చేసుకున్న వంశం నుంచి మన ఏసయ్య వచ్చాడు కదా, మరి యూదా తామరని ఎందుకు దేవుడు చంపలేదు? ఇప్పుడు బైబిల్ ప్రకారం మీరు ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరు ఎవరితో పడుకున్నా తప్పు కాదమ్మా. ఇది నా స్టేట్మెంట్. ఎవడు ఎవరితోనే పడుకోవచ్చు, అమ్మ, అక్క, చెల్లి, కూతురు, తమ్ముడు, అన్న, ఎవడెవరితో అయినా పడుకోవచ్చు. కానీ యెహోవా దేవుణ్ణి దేవుడుగా అంగీకరించకపోతే మాత్రం తీసుకెళ్ళి నీ మాంసం, నీ పిల్లల మాంసం నీతో తినిపిస్తాడు, నీ మల నీ నీ మలప్పాలు చేసి నీతో తినిపిస్తాడు, నీ భార్యను తీసుకెళ్ళి పక్కోళ్ళకి అప్పు చెప్పేస్తాడు. ఇది యెహోవా దేవుడి యొక్క కాన్సెప్ట్. ఓకే అమ్మా, నేను చెప్పిన తప్పని మీరు ఎప్పుడైనా రుజువు చేయగలిగితే నేను కూడా క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను.
ఉన్నాయిలేండి కొన్ని రాంగ్స్ ఉన్నాయి కానీ కొంచెం ఎందుకంటే కాదండి కాదండి నేను ఏమన్నది ఏంటంటే బైబిల్ అనేది నలభై మంది రాశారండి.
కొన్ని కాదా అమ్మా, ఒక రాంగ్ ఉన్న రాంగ్. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానండి. ఇప్పుడు మీ నన్ను మీ ఇంటికి ఒక తమ్ముడుగా, అమ్మా ఒక నిమిషం, మీరు మా ఇంటికి మీ ఇంటికి తమ్ముడుగా నాకు భోజనం పెట్టారు, మీ ఇంటికి వస్తానమ్మా నేను, పంచవక్ష పురాణాలు పెడతారు నాకు, తమ్ముడు తినని.
కాదు, బైబిల్ అనేది నలభై మంది రాశారు కాబట్టి నలభై రకాల మెంటాలిటీలతో ఉన్నప్పుడు తప్పులంటే కొంత కల్పితం కూడా ఉంటుంది.
తప్పులు ఉన్నాయంటారా? తప్పులు ఉన్నాయంటారా?
కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు అనేవాడు ఉన్నాడు.
<laughs> అమ్మ మీరిచ్చే స్టేట్ మీరిచ్చే స్టేట్మెంట్లు అన్నీ కూడా మీరిచ్చే స్టేట్మెంట్లు అన్నీ కూడా ఊహాజనితమైనవి, వాటి చెల్లవు అవన్నీ. ఆధారాలతో మాట్లాడినప్పుడు చెల్లుద్ది అది. ఇప్పుడు మీరు అన్నారు తప్పులు ఉన్నాయి అన్నారు, తప్పులు కాదమ్మా, బూతులు ఉన్నాయి, బూతులు ఉన్నాయి, తప్పులు కాదు.
కొంతలో కొంత ఉంటుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
తప్పులు వేరే, బూతులు వేరే. బూతులు ఉన్నాయి బైబిల్లో, పచ్చి బూతులు ఉన్నాయి, అవన్నీ మీరు తెలుసా?
అది కొంచెం ఆచారం బట్టి కూడా ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మన
కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు బైబిల్లో ఒకటి ఉందమ్మా.
మన నార్త్ ఇండియా వాళ్ళకి మనం బా బావ కాదు, అది ఏం చెప్పను ఏం చెప్పనండి.
ఇప్పుడు అమ్మా మీకు పెళ్ళయిందా? పోనీ ఇదన్నా చెప్పండి, పెళ్ళయిందా? <laughs> సరే వద్దులే. సరే మీకు పెళ్ళైతే బైబిల్లో ఏముంటదంటే భార్య చనులు చూసే ఆమెతో ఎంజాయ్ చేయాలి తప్ప ఆ భార్య సళ్ళు చూసి ఎంజాయ్ చేయమని చెప్పాడు బైబిల్. మరి దానికి ఏం చెప్తారమ్మా? భార్య మనసు చూసి కాపురం, హిందూ ధర్మం ఏం చెప్పింది? భార్య మనసు చూసి కాపురం చేయమని చెప్పింది.
మరి గో గుడుల మీద ఉన్న భూత బొమ్మల సంగతి ఏంటండి?
అది రాజులు కట్టుకున్నారమ్మా, హిందూ ధర్మానికి సంబంధం లేదు అది. నువ్వు ఒక గుడి కట్టుకొని దాని మీద ఏదో బొమ్మలు పెట్టుకుంటే హిందూ ధర్మానికి సంబంధం లేదు అది. ఆ రాజు యొక్క తన సొంత ఖర్చుతో సొంత కట్టుకున్నాడు. ఎందుకు కట్టుకున్నాడు అంటే అక్కడ ఉన్న ప్రజలందరికీ మూడొచ్చి, అందరు గుళ్ళకు వచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళందరికీ మూడొచ్చి త్వరగా పెళ్లిళ్ళు చేసుకొని సంసారం బాగా వృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో కట్టుకొని ఉండొచ్చు కదా.
అబ్బా, ఎంత పాజిటివ్గా చూస్తున్నారు, ఎంత పాజిటివ్గా చూస్తున్నారు.
పాజిటివ్ కదమ్మా, అదే మీనింగ్ అమ్మా. ఇప్పుడు ప్రతి ఒక్కరు మూడు రావాలి, పెళ్లిళ్ళు చేసుకోవాలి.
అయితే మాత్రం గుడి మీద వేస్తారు ఏంటండి? వేరే విధంగా క్లాసులు పెట్టచ్చు కదా.
రాజు ఇష్టం కదమ్మా, రాజు కట్టుకున్నాడు. ఇప్పుడు మీ ఇల్లు ఉందమ్మా, మీరు ఇల్లు కట్టుకున్నారు, మీ ఇంటి మీద మీ ఇష్టం వచ్చిన బొమ్మలు పెట్టుకుంటారు. దానికి ఇప్పుడు నా గ్రంథంలో ఉంటే, మీరు నా గ్రంథంలో గనక హిందూ గుళ్ళల పైన సెక్స్ బొమ్మలు పెట్టాలి అంటే సంసారం చేసుకుని వ్యభిచారం చేసుకుని బొమ్మలు పెట్టాలంటే ఆ రిఫరెన్స్ చూపించండి.
ఇప్పుడు దానికి ఒక
నేను బైబిల్ నుంచి మీకు అన్ని రిఫరెన్స్ చూపించి మాట్లాడాను, ఒక్కడు బైబిల్ దాటి నన్ను మాట్లాడానా? మీకు మాకెంత తేడా ఉంది ఆలోచించండి. మీరు అన్ని ఊహాగానాలు, ఊహ ఊహాజనితమైన మాటలు చెప్తున్నారు. నేను పూర్తి ఆధారాలతో మాట్లాడుతున్నా. మీది ఊహ, నాది నిజం. అర్థమైందమ్మా? బైబిల్లో బూతులు ఉండకూడదు, ఉన్నాయి, పచ్చి బూతులు ఉన్నాయి.
మరి దేవతల్లో కూడా ఉంటాయి కదండి కొన్ని విషయాలు.
అమ్మ నేను నేను మీరు అడగ మీరు అడగచ్చు, ఏమండి బూతులు ఉండటం తప్పు కాదండి అన్నారు అనుకో. ఎలాగంటేనమ్మా,
తప్ప తప్పు కాదా కాదండి, కొన్ని ఇంటి ఇంటిమేట్ విషయాలు దేవతల గురించి కూడా ఉన్నాయి కదా మీ గ్రంథంలో.
ఏమున్నాయమ్మా ఇంటిమేట్ అయినట్ట?
ఇంటిమేట్ విషయాలు,
అమ్మ ఇంటిమేట్ అవటం తప్పు కాదమ్మా. ఇంటిమేట్ ఎలా అయ్యారో చెప్పటం, ఎలా అయ్యారో చెప్పటం తప్పు.
ఇంటిమేట్ విష ఆహా శివుడి గురించి అవి ఉంటాయి కదండి, లింగం గురించి అని చెప్పేసి.
ఇప్పుడు భార్య, ఇప్పుడు పిల్లోడు పుట్టాడమ్మా, కాదు కాదు ఒక్క నిమిషం అమ్మా నన్ను చెప్పని. ఇప్పుడు భార్యాభర్తలకు వారే మా మా ఫ్రెండ్కి ఫోన్ చేసి నాకు పెళ్లి కాలేదమ్మా ఇంకా, ఒకవేళ పెళ్ళి అయితే నాకు పెళ్ళి అయిన తర్వాత నాకు బాబు పుట్టాడు రా అని చెప్తా. అది ఇంటిమేట్ ఎలా అవుతారు? వాళ్ళిద్దరు సెక్స్ చేసుకుంటే కదా అయ్యేది. మరి అది తప్పు అర్థం తీసుకోవాలా దాన్ని?
అలే అలాంటివి లేవండి, అలాంటివి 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 కాదు. ఒకవేళ ఇంటిమేట్ అయిన విషయాలు భార్యాభర్తల కాదండి,
అమ్మ ప్రైవేట్ పార్ట్స్ ఇప్పుడు మీకు డైరెక్ట్ చెప్పటం రావట్లేదు. ప్రైవేట్ పార్ట్స్ గురించి రాస్తే మాత్రం అది తప్పు. వాళ్ళిద్దరు కలుసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ప్రేమించుకున్నారు అంత మటుకు తప్పు కాదు.
ప్రైవేట్ పార్ట్ని ఏకంగా పూజిస్తున్నారు కదండి
ఏదమ్మా చెప్పండి ఏదో?
లింగం అని.
లింగం అంటే అందరు ఇదేనమ్మా పొరపాటు పడుతుంది. లింగము అంటే అవయవాలు కాదు, ప్రైవేట్ పార్ట్స్ కాదమ్మా. లింగము అంటే చిహ్నము, గుర్తు, ఆకారం అని అర్థం. ఇప్పుడు పురుష లింగం, స్త్రీలింగం అని ఉంటుంది రాజ్యాంగంలో. మరి పురుషలింగం అంటే పురుషుడి యొక్క అది, స్త్రీ యొక్క అది అని అర్థం వస్తుందా? ఇప్పుడు మీరే వెళ్తారు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా స్త్రీలింగమో పురుషలింగమో పూరింటమంటాడు, జెండర్ చెప్తాడు, జెండర్లు అని రాస్తాడు. ఆ రాసిన
మరి ఏవో ఏవో స్టోరీస్ ఉంటాయి కదండి ఇలాగా, ఏమంటారు పార్వతి కాదండి,
లేదమ్మా అవన్నీ తప్పు తప్పు.
శివుడికి ఏదో మొత్తం అది లోకం అంతటిని తగలబడుతుంది అంటే అప్పుడు దాన్ని ఆపడానికి ఎవరికి శక్తి లేదు, ఓన్లీ పార్వతికి.
ఉమ్. ఆ, ఆ. కాదమ్మా, ఇప్పుడు యోని అంటే మీ దృష్టిలో ఏంటంటే స్త్రీ యొక్క అవయవం అని, అదే కదా మీరు అనుకుంటుంది? ఆ, కాదమ్మా, యాక్చువల్గా యోని అంటే సంస్కృతంలో మూలస్థానము అని అర్థం అన్నమాట. మూలస్థానం అంటే ఆ శివలింగం యొక్క ఆయన యొక్క ఉధృతికి అన్ని లోహాలు దహించుకుపోతుంటే ఆ- ఆ దాన్ని ఆపడానికి అమ్మవారికి మూల స్తంభం అయినట్టు యోని అంటే సంస్కృతంలో మూల స్థ- మూలము అని అర్థం వస్తుంది అనమాట. అంటే ఒక ప్రదేశం అని అర్థం వస్తుంది అనమాట. అప్పుడు ఈ శివలింగ
అవును, ఇప్పుడు మూలస్థా మూలస్థానం అనే పదం నుంచి ఇది వచ్చింది.
ఆ, ఏదొచ్చింది?
ఇప్పుడు మూ మూలస్థానం అనే దాన్ని అప్పట్లో మూలస్థానం మూలస్థానం అనే అనేవారు.
కాదమ్మా, ఇప్పుడు కొన్ని పదాలు సంస్కృతం నుంచి తెలుగులోకి అనువదించుకున్నారు. ఆ ఇప్పుడు సంస్కృతం ఎప్పటి నుంచో ఉంది కాబట్టి తెలుగు వచ్చింది.
అవును, ఇప్పుడు మూల
రెండు మూడు వేల సంవత్సరాల క్రితం తెలుగు వచ్చింది, అంతకుముందు తెలుగు భాష లేదు.
మీరు పాజిటివ్గా చూడాలని డిసైడ్ అయిపోయారు కాబట్టి మీరు పాజిటివ్గా చూస్తున్నారు.
నేను మాట్లాడుతుంది నిజమమ్మా, తెలుగు ఎప్పటి నుంచి వచ్చిందమ్మా?
బైబిల్ని నెగిటివ్గా
రెండు వేల రెండు సం- రెండు వేల సంవత్సరాల క్రితం తెలుగు, అంతకుముందు తెలుగు లేదు.
దాని గురించి అనట్లేదండి. అయ్యో
సంస్కృత పదాల్ని తెలుగులోకి అనువదించుకున్నారు. యోని అనే మాట మూలస్థ మూలస్థల మూలస్థలము అని అర్థం. మూలస్థలము అంటే ఒక ప్రదేశం అని అర్థం వస్తుంది, ఒక ప్రదేశం అని అర్థం వస్తుంది. యోని అనేది ఆ సంస్కృతంలో దాని అర్థం అది, దాన్ని తీసుకొని తెలుగులో ఇలా అనువదించారు.
డైరెక్ట్గా కాదండి, ఆ సంస్కృతంలోని డైరెక్ట్గా డైరెక్ట్గా వర్డ్ పెట్టలేక ఆ మూలస్థానం అనే వర్డ్ పెట్టారు
ఆ ఆ అది మీరు ఎలా చెప్తారు?
అంతే. ఇప్పుడు లేకపోతే అది అలాగా కొన్ని కొన్ని పదాలని మనం ఉచ్చరించడానికి అంతెందుకు ఇప్పుడు
ఆ సరే, లింగము అంటే అర్థం చెప్పండి. ఆ లింగము అంటే మీరు చెప్పండి అర్థం. సంస్కృతంలో లింగం అంటే అర్థం చెప్పండి. అంటే స్త్రీదే పురుషుడిదే?
కాదండి. ఇప్పుడు మీరు ఇందాక ఇందాక మీరు లా లా అనే పదం లా అనే పదం అన్నారు కదా,
కాదమ్మా, మీరు ఏమన్నారు? కాదు కాదు, ఒక్క నిమిషం. లింగము అంటే లింగము కాదమ్మా, లింగం అంటే తప్పు అన్నారు కదా, లింగం అంటే తప్పు అన్నారు కదా, లింగం అంటే స్త్రీదే పురుషుడిదే? అది చెప్పండి ఫస్ట్ మీరు. మేము శివలింగాన్ని పూజిస్తున్నాం, ఆ మరి పురుషుడిదే అయితే అది?
శివలింగం అని ఉంది కదా, శివలింగం
లింగం అంటే పురుషుడిదే, మరి స్త్రీకి లింగం ఉండదా?
శివలింగం గురించి మాట్లాడాం కదండి.
కాదమ్మా, నువ్వు అదే మాట్లాడుతున్నావు. శివలింగము అన్నావు, బానే ఉంది. లింగము అంటే స్త్రీనా పురుషుడా? ఫస్ట్ అది స్టేట్మెంట్ ఇవ్వు నువ్వు. నేను చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో అమ్మా, నేను టెన్త్ క్లాస్లో చిన్నప్పుడు స్త్రీలింగము పురుషలింగం అని చదువుకున్నా.
లింగం అంటే జనరల్ అండి, లింగం అంటే
ఏ నేను చదువుకున్నాను. మరి పురుషలింగం అంటే పురుషుడు అదేని, స్త్రీలింగం అంటే స్త్రీ అదే అనుకోవాలా? ఏమనుకోవాలి చెప్పు నువ్వు చెప్పు. సరే, నువ్వు చదువుకున్నట్టున్నావు కొద్దిగా గొప్ప.
సర్లేండి, కానీ అవన్నీ గురించి మాట్లాడొద్దు.
ఆ, అమ్మ మీకు తెలిస్తే మాట్లాడండి, లేకపోతే లేదు. సంస్కృత పదాలని కొన్నింటిని మన వాళ్ళు తెలుగులోకి అనువదించుకొని దాని అర్థాలు మార్చుకున్నారు.
ఆహా, మీరు మీరు కొన్ని చెప్పారండి, దాన్ని నేను కూడా చెప్తే అదేమో మీరు పాజిటివ్గా చెప్తున్నారు.
ఆ, ఉమ్. మీరు చెప్పండి అమ్మ, రిఫరెన్స్ చూపించి చెప్పండి, నేను చూపిస్తాను రిఫరెన్స్ కావాలంటే. నా దగ్గర మీ దగ్గర పురాణాలు ఉంటే మీ దగ్గర పురాణాలు ఉంటే తీయండి, మొత్తం నేను ఆధారాలతో చూపిస్తాను మీకు.
నేను పాజిటివ్గా చెప్తుంటే మీరు వాదిస్తున్నారు.
మీరు శివలింగం అన్నారు, లింగం అంటే మగ ఆడ అని అడిగా, మీరు దానికి సమాధానం చెప్పలేదు నాకు.
శివ శివుడు మగడైనప్పుడు శివలింగం మగదే అవుతుంది కదండి.
మరి స్త్రీలింగం అని ఇప్పుడు స్త్రీలింగము అని రాశారు రాజ్యాంగంలో, మరి స్త్రీ యొక్క అది అనుకోవచ్చా? మరి ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కి మొన్న వెళ్ళాను ఈ రేషన్ కార్డు అప్లై చేయడానికి, దాంట్లో ఏముందంటే నువ్వు స్త్రీలింగమా పురుషలింగమా అని ఉంది అక్కడ.
నేను శివలింగం గురించి మాట్లాడలేదు.
నేను పురుషలింగం అని పెట్టా. అంటే పురుషలింగం అంటే నా దాని గురించి, నా యొక్క నా నా యొక్క దాని గురించి అడుగుతుందా, జెండల గురించి అడుగుతుందా?
అంటే ఇప్పుడు ఆ శివ శివలింగం ఏంటన్నట్టు శివలింగం ఏంటన్నట్టు శివుడా?
శివుడి యొక్క ఆకారము, చిహ్నము, గుర్తు అని చెప్పుకోవాలమ్మా.
మరి శివుడు అనొచ్చు కదండి, శివలింగం అనడం ఎందుకు?
శివుడి యొక్క ఆకారం అది. శివుడు శివుడిని రూపంతో పూజించరమ్మా. శివుడిని ఎక్కడా కూడా శివ శివుడి విగ్రహం పెట్టి పూజించరు. శివలింగ శివలింగం అంటే ఆయన యొక్క ఆకారంతో పూజిస్తారు. శివుడి యొక్క ఆకారం అని అర్థం. శివుడి యొక్క చిహ్నము, శివుడి యొక్క గుర్తు. నా ఫోటో ఉందమ్మా, నా నా ఫోటోకి ఒక చిహ్నం.
అంటే శివు శివుడి విగ్రహం పెట్టుకోవడం తప్ప అండి?
ఏమ్మా?
శివుడి విగ్రహం పెట్టుకోవడం తప్ప?
తప్పేనమ్మా. మాకు మాకు ఒక ఆచ మాకు ఒక శాపం ఉంది శివుడికి, అందుకే మేము ఎవరూ పెట్టుకోం. అర్థమైందమ్మా? శివుడికి శాపం ఉంటుంది, అందుకే విగ్రహ రూపాన్ని ఆయన పూజించం మేము. అర్థమైందా? అదమ్మా. సరే అమ్మా, ఒకసారి మీరు బైబిల్ చదువుకొని ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయండి, మాట్లాడదాం. సరేనమ్మా?
సరే.
సరేనమ్మా, ఓకే.
ఓకే అండి అమ్మా, మీ ప్రశ్నలకి సమాధానం వచ్చినట్టే కదమ్మా?
లేదులేండి,
లేదా?
కాల్ కట్ చేసేస్తే ఇంకా, ఎందుకంటే మాకు కొంత సెల్ఫ్ ఏమంటారు, మాకు కొంత
అంటే అమ్మా మీరు ఆధారాలతో మాట్లాడు, మీరు అన్ని ఊహాగానాలతో మాట్లాడారు, అదే నాకు నచ్చలేదు మీ దగ్గర.
ఇప్పుడు మీ దగ్గర ఏదైనా డౌట్ ఉంటే ఏ గ్రంథంలో ఉంది, ఏ- ఏ శ్లోకం రాయబడింది అన్ని చెప్పాలి.
కాదండి, ఎవరి వాదన ఎవరి వాదన వా ఎవరి వాదన వాళ్ళది ఉంది. ఎందుకంటే నేను ఒకటి చెప్పాను, దానికి మీరు పాజిటివ్గా మాట్లాడుతున్నారు. సరే, మీ
లేదమ్మా, మీరంతా ఊహాగానంతో మాట్లాడారు తప్ప ఎక్కడా మీరు ఆధారం చూపించలేదు.
ఆహా ఊహాగానం కాదు, శివుడు గారు శివుడు
మీరు ఊహాగానంతో కాకుండా అయి ఉండొచ్చు, యూదా తామరు పెళ్ళి అయి ఉండొచ్చు అన్నారు, ఆధారం చూపించమన్న. యూదా సారీ ఓనానికి తామరకి
అవ్వలేదా అవ్వలేదు అన్నదానికి మీరు ఆధారం చూపించండి. మరి
అవ్వలేదంటే అమ్మ, లేదంటే ఆధారం ఎట్టుందమ్మా? ఇప్పుడు నా తల మీద బొచ్చు లేదమ్మా, లేదంటానికి ఆధారం నేనేం చెబుతాను దానికి? అట్లా లేని దాని గురించి కాదమ్మా, ఉన్నది ఆధారం చూపించాలి. లేని దానికి ఆధారం ఎట్లా చూపిస్తాం మనం?
అన్నీ రాయలేరు కదండి, అన్ని విషయాలు పెద్ద పుస్తకాలు పెట్టి ఇప్పుడు అన్ని విషయాలు పొందుపరచలేరు బైబిల్లో. అలాగా సమరైజ్ చేసేసినట్టుగా కొన్ని ఉంటాయి.
ఏమ్మా కాదమ్మా, ఏసై గాడిదెక్కాడని రాశారు, ఏసై నడిచారని రాశాడు, ఏసై ఊగాడని రాశారు. ఏ మరి యూదా తామరు పెళ్ళైన బోనానికి తామరు పెళ్ళైనట్టు ఎందుకు రాయలేదు? ఆ యూదా యూదా గొర్రె కాదమ్మా, యూదా బొర్రు బొర్రె కత్తు కత్తిరించు కాదమ్మా, యో యూదా బొర్రు గొర్రె బొచ్చు కత్తిరించడానికి వెళ్తున్నాడు, యూదా ఒక చేతికి ఒక చిన్న తాడు కట్టుకున్నాడు, ఈ రాశారు.
ఎందుకంటే యేసయ్య గురించి పర్టికులర్గా బుక్ ఉంది, యూదా గురించి పర్టికులర్గా బుక్ లేదు కదా.
కానీ యూదా తామరు పెళ్ళైందని, తామరకి వాళ్ళిద్దరికి పెళ్ళైందని, ఓనానికి పెళ్ళైందని విషయం మర్చి రాయటం మర్చిపోయారా?
ఇప్పుడు ఏది రాస్తారో ఏది రాయలేదో ఆ రాసిన అతను అతని అతని ఇష్టం, అది అతను ఎంతవరకు రాయాలనుకున్నా రాయ.
తప్పమ్మా, అతని ఇష్టం కాదమ్మా, ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడింది. ఇక్కడ కూడా మళ్ళీ మీరు రాంగ్ మాట్లాడారు. బైబిల్ మొత్తం కూడా నలభై మంది ప్రవక్తలు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారు.
కొన్ని కొన్ని మరి అలాగైతే ప ఇప్పుడు నాలుగు
ఓకే అమ్మా.
లేకపోతే ఒక పని చేద్దాం అండి, కొంచెం బ్రేక్ తీసుకోండి, మళ్ళీ ఒక రోజు రేపు సాయంత్రం ఒకసారి మళ్ళీ మనం ప్రశ్నలకు సమాధానం చెప్తాం. ఓకేనా గోపి గారు?
సరే అండి, రైట్ అండి, ఓకే రైట్, రైట్ సార్, ఓకే.
మళ్ళీ బ్రేక్ ఇద్దాంలేండి, వన్ అవర్ అయింది కదా. ఓకేనమ్మా, మరి ఉంటానమ్మా. గోపి గారు, లేడీ గొర్రె ఉంది, పాస్టర్ అమ్మ.
ఆహా, లేడీ కలపండి.
The person you are speaking with has put your call on hold.
మొత్తం ఏసీ ఆపనా?
Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस
హలో,
పర్లేదమ్మా, చెప్పండి, నేను పక్కకు వచ్చాను అమ్మా, చెప్పండి.
మా మూడు నాలుగు తరాల నుంచి ఉన్నవాళ్ళము. మా మూడు నాలుగు తరాల నుంచి నాకు తెలిసి ప్రభువుని వెంబడిస్తున్న వాళ్ళు.
మూడు నాలుగు తరాల నుంచి.
మా తాతగారు వాళ్ళు, మా అమ్మగారు నాన్నగారు, మా నాన్నగారు నాన్నగారు వాళ్ళ యొక్క భక్తి జీవితం ఎలాంటిదంటే మేము చూసాం చిన్నతనం నుంచి.
ఓకే.
వారు ప్రార్థనా గదిలో మోకరించి ప్రభు
ఇప్పుడు మీ ఫ్యామిలీ గురించి నాకు ఎందుకమ్మా? ఇప్పుడు మీ ఫ్యామిలీ గురించి, మీ తాత మీ ముత్తాత వాళ్ళు ఎవరిని నమ్ముకుంటే నాకెందుకు, ఎవరిని పూజించుకుంటే నాకెందుకు, మీరు నాకెందుకు ఫోన్ చేశారు అనేది ఒకటే చెప్పండి అమ్మా.
ఎందుకు ఫోన్ చేశానంటే ఎందుకు ఫోన్ చేశానంటే యేసు నామంలో జ్వరాలు తగ్గవు, ఇదంతా రాంగ్ ప్రచారం చేస్తున్నారని మీరు వీడియోస్ చేస్తున్నారు కదా.
అంటే వీడియోకు డైరెక్టర్గా ఉన్న రాజుగారు మీరు మాట్లాడుతుంటారు సార్, నేను ఆఫీస్లో ఉన్నాను, మీరు మాట్లాడుతున్నారు సార్.
అమ్మ వీడియోలకి నేనేనమ్మా స్క్రిప్ట్ అవన్నీ రాసేది నేనేను మొత్తం. హలో అమ్మా, నమస్కారం అమ్మా.
హలో, నమస్తే అండి.
అవంతా రాసేది నేనేనమ్మా, అవన్నీ తీయటం కానీ మేము చేసే వీడియోలు అన్నిటికి కూడా కెమెరామెన్ నేనే
ఓకే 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 నేను నేను దేవుని ప్రేమతో మీకు చెప్పదలుచుకునేది ఏమిటంటే, మీరు పరిశుద్ధ గ్రంథాన్ని, చారిత్రక సత్యమైనటువంటి గ్రంథాన్ని క్షుణ్ణంగా చదవాలి.
అమ్మా. చెప్పండి అమ్మా.
అది మామూలుగా చదివితే అర్థమయ్యే గ్రంథం అయితే కాదండి, విమర్శనాత్మకంగాను.
ఆహాహా, ఓకే అమ్మా. అంటే ఎలా చదవాలంటారు
ఎందుకు వినండి ఒకసారి, నేను ఎందుకు చెప్తున్నాను ఒకసారి వినండి.
అమ్మా? చెప్పండి అమ్మా.
నేను ఎందుకు చెప్తున్నానంటే, మే నాకు తెలిసి మూడు నాలుగు తరాల నుంచి ప్రభువుని వెంబడించిన కుటుంబాలు మావి.
మీ ఏం సాధించారమ్మా? ముందు అడుగుతున్నాను, ఏం సాధించారు మీరు ఆయన నమ్ముకొని?
వినండి, మరి నా మాట పూర్తిగా వినాలి కదా.
నాకు చెప్పండి అమ్మా, చెప్పండి
ఇప్పుడు నాకు నాకు ఊహ తెలిసిన ఐదారేళ్ల వయసు నుంచి మా వాళ్ళు ప్రార్థనలోను,
అమ్మా. నేను మీ వయసు ఎంత అమ్మా?
నాది అరవై దాటింది.
అరవై దాటింది. హస్బెండ్ ఉన్నారమ్మా? భర్త గారు ఏం చేస్తారు?
లేరు ఇప్పుడు. ఆ విషయాలు కాదు, నేను దేవుని విషయాలు మీతో మాట్లాడి.
కాదమ్మా, అదేంటి మీ వారు ఏమయ్యారు?
ఏమయ్యారంటే ఆయన దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు.
అదేంటమ్మా మీరు బతుకున్న దేవుని దగ్గర తీసుకెళ్తే దేవుడు అనేవాడు అంత దుర్మార్గుడా? ఇప్పుడు మీరు ఎంతో ప్రార్థించారు దేవుణ్ణి, ఏ మీ భర్త గారు మీతో ఉండాలి కదా.
అలా కాదండి, దేవుని దగ్గర అలా కాదు. ఆయన సమయం అయిపోయింది, రిటైర్ అయ్యాక ఆయన సమయం అయిపోయింది, ఆయన వెళ్ళిపోయారు.
ఎలా చచ్చిపోయారమ్మా?
దాన్ని మనం
ఎలా చచ్చిపోయారు?
అసలు ఆయన సరిపోవడం కాదు, నేను ఈ విషయాలు మీతో మాట్లాడదలుచుకోలేదు.
కాదమ్మా, ఇప్పుడు మీరు ప్రభువుని నమ్ముకున్న కాదు కాదు అమ్మా, నా మాట ఒక్క నిమిషం అమ్మా.
నేను ఈ విషయాలు మీతో మాట్లాడదలుచుకోలేదు. నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను. నేను మీకు కాదు, నేను మీకు కాల్ చేశానండి.
మీరు ప్రభువుని నమ్ముకుంటే మీకు కలిగిన లాభం ఏంటి చెప్తే నేను తెలుసుకుంటాను.
నేను మీకు కాల్ చేసి కొన్ని మాట్లాడాలనుకుంటున్నాను.
నేను అదేనమ్మా, మా డౌట్లు మా డౌట్లు మేము అడుగుతామమ్మా.
అవి వీళ్ళు చెప్పనివ్వకుండా అవి నన్ను అవి వినండి, మీ డౌట్లన్నీ క్లియర్ చేయగలం మేము. ఏ అవి నన్ను చెప్పనివ్వకుండా ఉండండి.
చేయండి అమ్మా, చేయండి.
నేను ఎందుకు కాల్ చేసి ఏ విషయం మాట్లాడాలనుకుంటున్నానో చెప్పనివ్వకుండా మీరు మధ్యలో ప్రశ్నలు వేస్తే,
ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారమ్మా, మా నాన్నగారు అరవై ఐదేళ్ల వయసులో చచ్చిపోయాడు. మా నాన్నగారు చచ్చిపోయారు, మీ హస్బెండ్ చచ్చిపోయారు. మరి మీరు యేసుని నమ్ముకొని మీరు చేసింది ఏంది, నేను నమ్మకుండా చేసింది ఏంటి?
అసలు మీరు మధ్యలో ప్రశ్నిస్తున్నారు, అసలు విషయం వినకుండా. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాడు, కూలంకషంగా వినాలి కదండి.
చెప్పండి అమ్మా.
సరే, ఇప్పుడు వారు మోకరించి ప్రార్థన చేసి వారి పరిశుద్ధ జీవితాలు జీవిస్తూ, మా మా తాతయ్య గారు వాళ్ళు, నా చిన్నతనం నుంచి నేను చూసింది చెప్తున్నాను మీకు.
ఎవరు?
మోకరించి ప్రార్థనలు చేసి వారు ప్రభుతో మాట్లాడుకున్నవారు. ఏ చిక్కు సమస్యకైనా మోకరించి ప్రార్థన చేసి దాని విషయాలన్నీ తెలుసుకొని వారు వివరించేవారు, చెప్పేవారు. ఈ పరిశుద్ధ జీవితాలు ఎట్లుండేవంటే పొరపాటుగా కూడా చిన్న చిన్న పొరపచ్చపు మాట కూడా మాట్లాడని పరిశుద్ధ జీవితాలు అవి.
ఎవరు మీవి?
మా తాతగారు వాళ్ళ సంగతి నేను చెబుతున్నా. వారు ఒక సమస్య ఉందనుకుందాం, మా మా పొలం ఒక చిక్కు చిక్కులో పడింది. మా పొలం మా పొలం ఒక చిక్కులో పడితే మా ఇంటికి ఒక దైవజనుడు వచ్చాడు, ఆత్రేయపురం దెయ్యాల దావీదు గారు అని ఆయనకి పేరు. ఆయన ఒక సమస్య కోసం మా ఇంటికి వచ్చారు. సరే, ఆయన మోకరించి ప్రార్థన చేస్తూ ఏం చెప్తున్నారంటే, అమ్మా మీ పొలానికి యువతల వైపు రెడ్డిస్ ఉన్నారు, అవతల వైపు ఫలానా వారు, ఈ తూర్పు సరిహద్దులో వీరున్నారు, ఇలాగా ఇలాగని ఏ మొత్తం పిక్చర్ ఆయన ఇచ్చేశారు.
సూపర్.
ఇచ్చే ఇచ్చేశారు. ఇచ్చి ఉండండి, మా తల్లి గారికి ఏం చెప్పారంటే, అమ్మా నువ్వు ఒక వన్ వారం రోజులు రోజుకు ఒక గంట ఇదే అంశం మీద ప్రార్థన చెయ్యమ్మా ప్ర అని చెప్పారు. ఎందుకంటే నాకు కూడా ఈ అనుభవం ఉంది. చిక్కు సమస్య వస్తే మేము ఉపవాసముతో మేము ప్రార్థన చేస్తాము, ఆ చిక్కు సమస్యలు మాకు విడుదల అవుతాయి. ఈ ఉపవాస దీక్షలు, ఈ పరిశుద్ధ జీవితాలు జీవిస్తున్న వారు బాహాటంగా మీకు బోర్డులు పెట్టరు, బోర్డులు పెట్టరు.
అమ్మ నేను ఏమైనా అడగచ్చా, మీరే చెప్పుకుంటూ వెళ్తారా?
వినండి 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 వినండి.
చెప్పండి.
ఈ రీతిగా ఈ రీతిగా నేను చిన్నతనం నుంచి నా కళ్ళతో నేను చూశాను, నా చెవులతో నేను విని వారి పరిశుద్ధ జీవితాలు, ప్రార్థనా జీవితాలు, భక్తి జీవితాలు నేను చూసి నేర్చుకున్నాను. నేను ఎక్కడ క్వశ్చన్ ఎక్కడ వారిని చేయలేదు. తర్వాత నేను బైబిల్ చదివాను, ఏది నాకు కొంచెం జ్ఞానం వచ్చాక. నా జ్ఞానం వచ్చాక చెప్పినట్టు అందరికీ వచ్చిన ఆలోచనలే నాకు వచ్చాయి. ఏమిటి, స్కూల్కి వెళ్తున్నాం కదా, వీళ్ళేమో కృష్ణుడు దేవుడు అంటారు, వాళ్ళేమో ముస్లిం ఇది అంటారు, ఎవరు నిజమైన దేవుడు అని నా అంతరంగంలో నాకు ఆలోచన వచ్చింది.
సహజం కదండి ఇది. ఎదుగుతున్నప్పుడు పన్నెండు పదమూడు ఏళ్ల నుంచి ఏళ్ల వయసులో ఇలా వచ్చినప్పుడు నేను నేను ఇది కాదండి కాదండి real real story, this is real story.
అమ్మ ఇప్పుడు మీ సినిమా స్టోరీ చెప్పడానికి మాకు కాల్ చేశారా ఏంటి? అది మీకు రియల్ అమ్మా, మాకు సినిమా లాగా అనిపిస్తుంది.
అదే తేడా మీకు మాకు, మీకు మాకు తేడా అదే.
నేను అడుగుతాను, మీ మీ వారు ఎలా చనిపోయారమ్మా?
అసలు అది అప్రస్తుతం.
ఎందుకు?
ఆయన అది అప్రస్తుతం.
యేసు మీ వెంటే ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు చనిపోతాడు, చనిపోయే ముందర ఏమేం చేయాలి, ఆస్తిపత్రాలు ఎవరు రావాలి అని చెప్పుంటాడు కదా ఏసై మీకు. మీ వారు ఎలా చనిపోయారు ఫస్ట్ చెప్పండి అమ్మా, నాకు చాలా ఆతృతగా ఉంది. మీరు ఏసైతో రోజు మాట్లాడతారు, ప్రార్థనతో మీకు అన్నీ ఇస్తున్నాడు.
యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఎస్ ఉండండి
మీ వారు ఎలా చనిపోయారు ఒకసారి చెప్పండి, వింటాను నేను.
ఉండండి. యాక్సిడెంట్.
అరే ఎంత కష్టం వచ్చిందమ్మా మీకు. నేను నవ్వానని ఏమనుకోవద్దమ్మా.
ఈ ఈ యాక్సిడెంట్ టూ ఇయర్స్ బ్యాక్.
అమ్మా అమ్మా నవ్వాను నేనేమనుకోవద్దు, ఎవరికైనా బాధాకరమే, నాకు బాధగా ఉంది.
నేనేమనుకోను, మీ నాలెడ్జ్ నాకు తెలుసు, మీ నాలెడ్జ్ నాకు తెలుసు.
మరి కాదమ్మా, మరి ఏసు ఏం పీకుతున్నాడమ్మా? డైరెక్ట్గా అడుగుతున్నా, మీ ఏసు ఏం పీకుతున్నాడు? మా నాన్నగారు హార్ట్ అటాక్ చనిపోయాడు, మాదంతా కర్మ సిద్ధాంతం, మేమంతా ఏం నమ్ముతాము? మనిషి ప్రాణాలు కానీ మనిషి బతకడం చావు బతుకులు మా చేతుల్లో లేవు, అంతా దేవుడి చేతుల్లో అని చెప్తాం మేము. మా మాకు అమ్మా అయినా ఇప్పటిదాకా నువ్వు చెప్పావు, నన్ను చెప్పని ఆగు, ఒక నిమిషం ఆగమ్మా, నన్ను చెప్పని ఆగు.
మేము కూడా చెప్తాం, మేము కూడా చెప్తాం.
ఇంకా ఇప్పుడు మా నాన్నగారు చనిపోయారు హార్ట్ అటాక్ తోటి. చనిపోతే మేము అనుకున్న కర్మ సిద్ధాంతం అని చెప్పి నమ్ముతాం. ఏమ్మా ఇప్పుడు మీ వారు చనిపోయారు, రోజు మీకు ప్రార్థన చేస్తే ఆ రెడ్డి గారి పొలం ఎవడో చెప్పాడు, పక్క పొలం ఎవడో చెప్పాడు. ఏమ్మా మీ ఆయన బయలుదేరేటప్పుడు యాక్సిడెంట్ అవుద్దని మీ ఏసై చెప్పలేదమ్మా? ఇంతకంటే అంధవిశ్వాసం ఏమైనా ఉందమ్మా మీకు? ఇంతకంటే గుడ్డితనం ఏమైనా ఉందా అమ్మా?
మా వారు ఎంత భక్తి, మా వారు భక్తిపరుడో కాదో మీకు తెలుసా? నేను చెప్పాను ఆ మాట మీకు.
అసలు అనవసరం అమ్మా, అసలు ఆయన భక్తిపరుడో కాదు అనవసరం, మీరు భక్తిపరురాలు కదా.
కాదు కాదు, ఇప్పుడు ఉన్నది మీరేమో కర్మ సిద్ధాంతాన్ని అనుసరిస్తున్నారు, నేను ఒకటి అనుసరిస్తున్నాను. మా హస్బెండ్ నా స్థాయిలో ఉన్నారో లేదో మీకు చెప్పానా నేను?
ఏంటది అసలు అనవసరం అమ్మా.
ఆత్మీయ స్థాయి.
మీ హస్బెండ్ దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా మీరు నమ్మారు కాబట్టి, యేసయ్య మీకు రోజు మాట్లాడి ప్రార్థనతో మీకు వరాలు ఉంటాయి కాబట్టి మీ ఆయన బతకాలి, మీ ఆయన నిత్యము ఉండాలి, నీతో పాటే ఉండాలి
ఎస్, నేను ఇంకా నేను ఇంకా నా దాకా రాలేదు. నేను చెప్తుంటే మీరు మధ్యలో ప్రశ్న వేశారు.
అమ్మా. ఇంకొక మాట ఇంకొక మాట గంట గంటా కృపారావు గారు ఒక ఆయన ఉన్నాడమ్మా, నీకంటే కూడా అమ్మ ఒక్క నిమిషం నన్ను చెప్పని, నీకంటే గంటా కృపారావు గారు ఒక ఆయన ఉన్నాడు.
నో నో, నేను చెప్తున్నాను, నేను చెప్తుంటే మీరు మధ్యలో ప్రశ్న వేశారు. మీరు నేను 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 చెప్తుంటే మీరు నా మా తాతగారి గురించి చెప్పాను, మా మా
ఏసయ్య రోజు ఆయన డైరెక్ట్ గా మాట్లాడతాడు తెలుసా? అలాంటి ఆయన కొడుకు పద్దెనిమిది ఏళ్ళ కొడుకు యాక్సిడెంట్ లో చనిపోయాడు.
ఉండండి, మా తాతయ్యల గురించి చెప్పాను, మా ఇంటికి వచ్చిన ఒక దైవజనుడి గురించి చెప్పాను.
ఆ ఎందుకమ్మా ఈ పిచ్చి? కాదమ్మా, నీకు పిచ్చి పట్టి ఆ పిచ్చి మాకు కూడా అంటే అలా చూస్తే ఎట్లమ్మా చెప్పు?
కానీ నా నా గురించి నా గురించి నేను నా గురించి నేను ఇంకా చెప్తూ ఉంటుంటే మధ్యలో మీరు అడ్డగిస్తున్నారు.
ఆ వద్దు తల్లి, నాకు భయం వేస్తుంది నీ గురించి చెప్తుంటే.
మీరు అడ్డ మీరు అడ్డగిస్తే మీ నాలెడ్జ్ నాలెడ్జ్ని తెలుసుకోలేరండి, తెలుసుకోలేరు, మీరు తెలుసుకోలేరు, అంతేలేండి.
వద్దమ్మా వద్దమ్మా, మీ పిచ్చి మాకు ఎక్కేటట్టుంది కానీ అమ్మా.
ఇంకా మీరు అంతే, మీరు అంతే.
అంతే.
గోపి గారు ఫోన్ పెట్టేశారు.